ఈరోజు NHM డైరెక్టర్ కార్యాలయం దగ్గరికి వచ్చి NHM స్కీములో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు గత మూడు నెలలుగా జీతాలు రాక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఈ అంశం పైన కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్స్ యూనియన్ సభ్యులంతా కూడా సమావేశమై దానిపైన డిస్కస్ చేసి ఒక నిర్ణయానికి రావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం భాగస్వామ్యంతో నడుస్తున్నటువంటి NHM స్కీములో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు డాక్టర్ల కాడ నుంచి స్టాఫ్ నర్సులు, ఏఎన్ఎంలు, సెకండ్ ఏఎన్ఎంలు, తర్వాత థర్డ్ ఏఎన్ఎంలు కానీ, తర్వాత డిఈఓలు కానీ, అకౌంటెంట్లు కానీ, డిపిఓలు కానీ, ప్రతి ఈవెన్ ఈ హెడ్ ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి స్టాఫ్కు సహా అందరికీ కూడా NHM కాంటింజెంట్ వర్కర్స్ కానీ అట్లా అన్ని రకాల కార్మికులకు అందరికీ కూడా గత నా మూడు నెలలుగా జీతాలు రాక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. నాలుగో నెల కూడా కావస్తూ ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ పట్టించుకోవడం లేదు. మేము గతంలో కూడా చెప్పడం జరిగింది, ఒకవేళ కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రాకపోయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా అడ్జస్ట్ చేసి వీళ్ళ జీతాలు ప్లస్ పిఆర్సీ ఏరియర్స్ బకాయిలు ఇవ్వాలని చెప్పి మనం గతంలో ఈ నెల మార్చి ఏడవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా డిఎంఎన్హెచ్ఓ కార్యాలయం ముందు, అదేవిధంగా డిహెచ్ కార్యాలయం ముందు ధర్నాలు చేసి వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఎలాంటి స్పందన రావడం లేదు. రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది కేంద్ర ప్రభుత్వం నుంచి వెయ్యి కోట్ల నిధులు రావాల్సినటువంటి అవసరం ఉంది, అది వస్తే దాన్ని మేము ఇవ్వలేమనే పద్ధతుల్లో చెప్తా ఉన్నారు. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులందరూ దాదాపు పదిహేను వేల మంది ఉద్యోగులు ఈ NHM స్కీమ్ కింద పనిచేస్తూ ఉన్నారు. పదిహేడు వేల మంది ఉద్యోగులు వాళ్ళందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేస్తూ ఉన్నారు. అట్లీస్ట్ రాష్ట్ర ప్రభుత్వం అన్న అడ్జస్ట్మెంట్ చేసి వీళ్ళకు జీతాలు, పిఆర్సీ ఏరియర్స్ బకాయిలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ అనేటువంటి పక్షంలో తప్పకుండా రాష్ట్ర ఇప్పటి ఇప్పటిదాకా ఈ నెల ఇరవై ఒకటి వరకు కూడా జీతాలు కానీ రాకపోతే తప్పని పరిస్థితి తప్పని పరిస్థితుల్లో తప్పకుండా మేము రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం నిధుల్ని బహిష్కరించి సమ్మెలోకి వెళ్ళాలని చెప్పి ఎన్హెచ్ఎంలో పనిచేస్తున్నటువంటి అన్ని రకాల క్యాడర్ క్యాడర్ సిబ్బంది, అదేవిధంగా సెకండ్ ఏఎన్ఎంలు అందరం కూడా నిర్ణయం చేయడం జరిగింది. ఇది ఈ కేంద్ర ప్రభుత్వం కూడా గుర్తించుకోవాలి. ఒక ఐదు రాష్ట్రాలకు మాత్రమే, వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి ఐదు రాష్ట్రాలకు మాత్రమే ఫార్టీ టూ పర్సెంట్ NHM నిధులను కేటాయించి సెంట్రల్ సెంట్రల్ ప్రభుత్వం మిగతా మిగతా ఇరవై నాలుగు ఇరవై ఐదు రాష్ట్రాలకు మాత్రం అసలు నిధులు అరవై రెండు శాతం నిధులు కేటాయిస్తే ఈ రాష్ట్రాల్లో ఉన్నటువంటి కార్మికులు పనిచేయాలా లేదా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులు కేంద్ర ప్రభుత్వానికి పనిచేయాలా లేదా, అరవై శాతం వాటా ఇవ్వాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వకుండా ఇబ్బంది చేస్తూ ఉంది. అదేవిధంగా దాన్ని గుర్తించైనా కనీసం రాష్ట్ర ప్రభుత్వం అన్న ఈ ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికి ప్రయత్నం చేయకపోతే ఖచ్చితంగా తప్పనిసరి పరిస్థితుల్లో మేము సమ్మెలో కూడా వెళ్ళడానికి సిద్ధమైనాం. ఈ నెల ఇరవై రెండు తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా NHM స్కీమ్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరూ కూడా సమ్మె చేయబోతా ఉన్నాం.
దానికి కారణం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే అని చెప్తా మేము ఉద్యోగులం కాదు, దానికి బాధ్యత మేము కాదు. తర్వాత జరిగేటువంటి పరిణామాలన్నింటినీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే బాధ్యత వహించాలి. కార్మికుల్ని బదనాం చేయొద్దు. ఉద్యోగులకు ఏదైనా ప్రజలకు అసౌకర్యం జరిగినా, ఏదన్నా ఎవరికైనా ఇబ్బంది జరిగినా కూడా దాని దానికి అంతా బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే వహించాలి తప్పితే కార్మికులు కాదు. ఎందుకంటే కడుపు కాలగబెట్టుకొని తిన్ తినడానికి తిండి లేకుండా ఉపవాసం వండుకుంటా మూడు నాలుగు నాలుగు నెలల నుంచి వాళ్ళు ఉద్యోగాలు విధులు నిర్వహిస్తూ ఉన్నారు. కనీసం రావడానికి కూడా వాళ్లకు వండు వండుకొని రావడానికి కూడా లేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఇబ్బంది పడుతున్నా కూడా ప్రభుత్వం ఆలోచించట్లేదు. కాబట్టి మేము ఇప్పటికి కూడా డిమాండ్ చేస్తున్నాం, ఈ నెల ఇరవై ఒకటో తేదీ లోపు, మార్చి ఇరవై ఒకటో తేదీ లోపు కార్మికులకు అందరికీ కూడా జీతాలు కానీ అందకపోతే తప్పనిసరి పరిస్థితుల్లో ఇరవై రెండు తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్హెచ్ఎంలో పనిచేస్తున్నటువంటి అన్ని రకాల ఆల్ క్యాడర్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది సిబ్బంది అందరూ కూడా విధులు బహిష్కరించి సమ్మె చేయబోతా ఉన్నాం, దిగ్బంధనం చేయబోతా ఉన్నాం అని ఈ విషయాన్ని కూడా ప్రభుత్వం గమనించి మా సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
National Health Mission contract and outsourcing ఉద్యోగులు, National Health Mission contract and outsourcing ఉద్యోగులు మేము. మాకు మూడు నెలల వేతనాలు రావాలి, ప్లస్ ఏడు నెలల పిఆర్సీ ఏరియర్స్ రావాలి. ఇప్పటి వరకు ఇవ్వడం లేదు. కావున మేము అందరం కూడా ఈరోజు సమ్మె నోటీస్ ఇద్దామని చెప్పి రావడం జరిగింది. కానీ అధికారులు ఎవరు లేరు. కానీ మేము ఇన్వార్డ్లో ఇచ్చేసి ఈ మేము గవర్నమెంట్కి తెలియజెప్తున్నాం, మాకు మూడు నెలల వేతనాలు వెంటనే రిలీజ్ చేయాలి, లేకుంటే మాత్రం మేము ఇరవై రెండో తారీఖు నుంచి నిరవధిక సమ్మెలో పాల్గొంటున్నాం. NHM రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామారావు.
నేను NHM స్కీములో సెకండ్ ఏఎన్ఎంగా పనిచేస్తున్నాను. పదిహేడు సంవత్సరాలు అవుతుంది. అయినా ఇప్పుడు పదిహేడు సంవత్సరాల నుండి ఇప్పుడు మూడు నెలల సంది జీతాలు రాక చాలా బాధలు పడుతున్నారు. సిస్టర్సు తిండికి లేక, ఇంట్లో ఒకరింట్లో తిని బయట పని చేయాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. పిల్లల స్కూల్లో ఫీజులు కట్టుకోలేక, వాళ్ళు వెళ్ళక వెళ్ళి వెళ్ళక చాలా ఇబ్బందులతోని గురవుతున్నారు. చాలామంది ఎంతో బాధపడుతున్నారు ఇప్పుడు. కానీ ఆన్లైన్ ఆఫ్లైన్ ఇరవై రెండు తారీఖు నుండి బంద్ చేసి మొత్తం నిరవధిక సమ్మె చేయడానికి ముందుకొస్తున్నాం మేము అందరము. Thank you.